ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రేపే ఏప్రిల్ 27వ తేదీన ఆదివారం రోజు చైత్ర అమావాస్య వచ్చింది. ఆదివారం రోజున అమావాస్య వస్తే ఈ అమావాస్యకు చాలా విశిష్టత ఉంటుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున ఏ పరిహారం చేసినా, ఎలాంటి పూజలు చేసినా కూడా కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఇటువంటి శక్తివంతమైన చైత్ర అమావాస్య రోజు కొన్ని నియమాలను పాటించడం ద్వారా కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవించవచ్చు. చైత్ర అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఏ పరిహారాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. ఈ అమావాస్య రోజున సూర్యోదయానికి ముందే ఖచ్చితంగా నిద్రలేవాలి. అలాగే ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. పుణ్య నదుల్లో గంగా స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా పొందాలనుకునేవారు, రాత్రికి రాత్రి ఐశ్వర్యం పొందాలనుకునేవారు మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఒక్కసారిగా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. తిరుగులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. అమావాస్య రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో అలాంటి ఇళ్లలోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. అమావాస్య రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ చైత్ర అమావాస్య రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత తులసి మొక్క దగ్గర ఒక చిన్న దీపం వెలిగించి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీ ఇంటికున్న కటిక పేదరికం తొలగిపోయి విశేషమైన ధనలాభం కలుగుతుంది. విశేషంగా ఈ అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇంటికున్న నరదృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఇక గుమ్మడికాయను కట్టాలని వారు ఇంటి గుమ్మానికి కలబంద మొక్కను వేలాడదీయండి, లేదా ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టండి. గుమ్మడికాయను కానీ కలబంద మొక్కలు కానీ నిమ్మకాయలు కానీ ఏదో ఒక వస్తువును ఇంటి గుమ్మానికి కట్టుకోండి. ఈ సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా 7 తరాలకి తరగని ఐశ్వర్యం మీ ఇంటికి కలుగుతుంది. ఈ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ కూడా రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదృష్టి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజున నల్లదారం కట్టుకుంటే కుబేర ధనయోగం కలుగుతుంది. మీరు చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో కూడా విజయాలు సాధిస్తారు. అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. తలస్నానం చేయకపోతే ఈరోజు దరిద్రం, దురదృష్టం అనేది మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అయితే ఈ అమావాస్య రోజున పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. అలా చేస్తే మీ ఆయుష్ అనేది తగ్గిపోతుంది. ఎవరైతే కటిక పేదరికంతో ఇబ్బంది పడుతున్నారో, అప్పుల సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున ఉదయాన్నే స్నానం చేసి మీ పూజ గది ముందు కూర్చొని ఓం లక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు ఉన్నటువంటి డబ్బు సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. అలాగే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ కూడా రావి చెట్టు వద్దకు వెళ్ళి నీళ్లు పోసి రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం మొత్తం కూడా విష్ణుమూర్తి అనుగ్రహంతో, లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే వచ్చే సంవత్సరం చైత్ర అమావాస్య వరకు కూడా మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఏర్పడకుండా ఉంటాయి. లక్ష్మీదేవికి ఎరుపు రంగు వస్త్రం అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువాలో ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని పెట్టుకోండి. మీ ఇంటి ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. ఎవరైతే ఈ అమావాస్య రోజున ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో అలాంటి వారి చుట్టూ ఎప్పుడూ కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది దరిచేరదు. మీ ఇంట్లో విష్ణుమూర్తి విగ్రహం ఉన్నా లేదా లక్ష్మీదేవి విగ్రహం ఉన్నా ఈ చైత్ర అమావాస్య రోజున దేవుని విగ్రహాలను నీటితో అభిషేకం చేయండి. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ఆదివారం అంటేనే సూర్యభగవానుడికి పూజించాలి. అయితే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య రోజున సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే మీ జాతకంలో ఉన్నటువంటి జన్మ జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోయి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. అమావాస్య రోజున గోవును సేవిస్తే చాలా మంచిది. ముఖ్యంగా గోమాతకు 3 ప్రదక్షిణలు చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం అనేది వెంటనే లభిస్తుంది. అలాగే గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే కటిక పేదవాడైనా సరే ధనవంతులు అవ్వక తప్పదు. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగను వేయండి. మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ కూడా బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. అమావాస్య రోజున మూగజీవులకు ఆహారాన్ని తినిపిస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు గోవును సేవించడం వల్ల కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ముఖ్యంగా చీమలకు పంచదారను వేస్తే కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే కాకికి ఆహారాన్ని తినిపిస్తే ఆ అప్పుల సమస్యలు తీరిపోతాయి. అలాగే వీధి కుక్కలకు ఆహారాన్ని తినిపిస్తే జాతకంలో ఉన్నటువంటి గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే పావురాలకు బియ్యం గింజలను వేస్తే లక్ష్మీ కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే సకల పాపాలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున గడ్డం తీసుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించడం వంటి పనులు అసలు చేయకూడదు. ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో అలాంటి వారిని దరిద్రం అనేది వెంటాడుతుంది. వివాహ సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ అమావాస్య రోజున అరటి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే మంచి వివాహ సంబంధం కుదురుతుంది. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే తరతరాలుగా మీ కుటుంబాన్ని సమస్యలు వెంటాడుతాయి. త్వరగా పెళ్ళిళ్ళు కాకపోవడం, సంతానం లేకపోవడం, ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడడం, అలాగే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఇలాంటి సమస్యలతో బాధపడే వారికి ఖచ్చితంగా పితృదోషాలు ఉన్నట్లే. కాబట్టి ఈ అమావాస్య రోజున ఎవరికైనా సరే 11 మందికి నిమ్మకాయ పులిహోరను పంచిపెట్టండి. మీ కుటుంబానికి ఉన్న పితృశాపాలు అన్నీ కూడా ఇట్లే తొలగిపోతాయి. ఎవరైతే అమావాస్య రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో అలాంటి వారికి దుష్టశక్తులు కానీ నరదృష్టి కానీ దరిచేరవు. ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం.